ప్రకృతి విపత్తుల నేపథ్యంలో పుట్టినరోజు వేడుకలకు దూరంగా ఉంటున్నట్లు Guntur Tdp నగర అధ్యక్షుడు డేగల ప్రభాకర్ బుధవారం ప్రకటించారు. ఈ నెల ఐదవ తేదీన తన జన్మదిన వేడుకలు జరగవలసి ఉందని, రాష్ట్ర వ్యాప్తంగా కురిసిన వర్షాలను దృష్టిలో పెట్టుకుని ఈ నిర్ణయం తీసుకున్నట్లు చెప్పారు. అభిమానులు, నాయకులు, కార్యకర్తలు తన పేరిట చేయదలిచిన కార్యక్రమాలను వరద ముప్పు ప్రాంత ప్రజలకు సహాయం కోసం రూపంలో అందించాలని ఆకాంక్షించారు.
ఈ రోజున అకాల వర్షాల కారణంగా రాష్ట్రం మొత్తం కూడా అనేక రకాలుగా ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. దానికి సహాయ సహకారాలు మన నారా చంద్రబాబు నాయుడు గారు దగ్గరుండి చూసుకుంటూ ఒక నాయకుడు ఎలా ఉండాలని చెప్పేసి ప్రజలందరూ కూడా తెలియజేసే విధంగా అప్పుడు ప్రభుత్వానికి ఇప్పుడు ప్రభుత్వానికి ఉన్న తేడాను కూడా చూపిస్తూ ఉన్నాడు. అలాంటి టైంలో మరి నా పుట్టినరోజు వేడుకల్ని నేను మరి ఈ రోజున వాయిదా వేసుకున్నాం. ఈ రోజున మేము ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా బాధల్లో ఉన్నప్పుడు నా వేడుకలు చేసుకోవటం అనేది మాకే చాలా బాధగా ఉంది. అటువంటి సమయంలో మా అభిమానులకు కానీ ఇక్కడ ఉన్నటువంటి మాతో పాటు ఉన్నటువంటి మిత్రులకి అందరికి కూడా తెలియజేసేది ఏంటంటే, ఎక్కడా కూడా నా పుట్టినరోజుల వేడుకలు కేక్ కటింగ్లు కానీ ఏ కానీ చేయొద్దని చెప్పేసి తెలియజేస్తూ, అలానే ఈ రోజున ఏదైతే మా పుట్టినరోజు వేడుకలు కానీ దేనికైనా కానీ ఏదైతే ఖర్చు పెడదాం అనుకున్నారో అవన్నీ కూడా బాధిత కుటుంబాలకి సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి అందరిని కూడా కోరుకుంటున్నాను. దాంతోపాటుగా నా వంతు సహాయ సహకారాలు అన్నీ కూడా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అలానే ప్రతి ఒక్కరికి కూడా ఈ పుట్టినరోజు వేడుకలు ఈసారి వాయిదా వేసుకోవడం జరిగిందని చెప్పేసి గమనించగలరని తెలియజేస్తున్నాము.